హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Andhra Aaharam అండి. ముందుగా మా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please like, share and subscribe to our channel Andhra Aaharam అండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ ఎక్కువ రావట్లేదు. మంచిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు మేము చూపించబోయే రెసిపీ ఏంటంటే పాతకాలం నాటి రోటి పచ్చడి అండి. దేంతో అంటే మునగాకుతో చేయబోయే రోటి పచ్చడిని ఈరోజు నేను మంచి హెల్దీ రెసిపీ అండి. ఎవరికైతే పిల్లలు మునగాకు తినరో, మునగాకు చాలా హెల్దీ, అలాంటి మంచి హెల్దీ రెసిపీ మీ పిల్లలు ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తినకపోతే కనుక ఇలా మీరు పచ్చడిలాగా చేసి పెట్టారంటే వాళ్ళు అసలు అది మునగాకు అని కూడా తెలియకుండా చాలా ఇష్టంగా తింటారండి. వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకుని తింటే, పైగా రోటి పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలాంటి రెసిపీ ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా మనకి మునగాకును తీసుకున్నాం, చక్కగా వాష్ చేసి తడి ఆరే వరకు పక్కన పెట్టుకున్నామండి. ఈ లోపల కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఒక్కొక్కటి మంచిగా వేగిన తర్వాత కొంచెం ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటికంటే ముందు ఆయిల్ని వేసుకుని వేయించుకోవాలండి. ఆయిల్ని వేసుకుని వేయించుకున్న తర్వాత అవన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మళ్ళీ అదే కడాయిని పెట్టుకుని ఒక 4 గరిటెలు నూనెను వేసుకుని మునగాకుని మరీ పచ్చిగా ఉండకూడదు, మరీ డ్రైగా అయిపోకూడదండి. మనం కరివేపాకు ఆయిల్లో వేయించుకుంటే ఎట్లా క్రిస్పీ అయిపోతుందో అట్లా అవ్వకూడదు. ఈవెన్గా మనం చక్కగా దాన్ని స్లోగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అలా వేగి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. దీన్ని చక్కగా వేయించుకున్న తర్వాత ఆ నూనెలో తీసుకుని ఒక పక్కన పెట్టుకుందామండి. పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని ఇప్పుడు మనం చక్కటి రోట్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇలాగా పాతకాలంలో అయితే ఇలాగా కష్టమైన నష్టమైన రోటిలో పచ్చడి చేసుకుని తింటే అబ్బా ఆ టేస్ట్ అసలు ఎక్కడ వస్తుందండి. ఇప్పుడు మనం అవన్నీ చేసుకోలేక, రోలు మెయింటైన్ చేయలేక మిక్సీ జార్స్ యూజ్ చేసి ఈజీగా చేసేసుకుంటున్నాం. అప్పుడైతే అమ్మమ్మల నాటి కాలం వాళ్ళైతే చక్కగా కష్టమైన నష్టమైన రోట్లో పచ్చడి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం కూడా అదే చూపిస్తున్నాం. ఇలా రోటిలో ముందుగా వేయించుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఏదైతే వేయించుకున్నామో అవన్నిటిని ముందు అవన్నీ కొంచెం నలిగే వరకు బాగా రోట్లో దంచుకోవాలండి. అది బాగా నలిగిపోయిన తర్వాత కొంచెం ఆకుని మొత్తం అంతా ఒకేసారి వేయించుకుంటే, ఒకేసారి రోట్లో వేసుకుంటే మనం రుబ్బలేము, అట్ the same time నలగదు, ఎక్కువైపోతుంది కాబట్టి రోలుకి కొంచెం కొంచెంగా వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత ఆకును కూడా దాంట్లో మిక్స్ చేసుకుని బాగా నలిగిన తర్వాత కొంచెం చింతపండు అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని లాస్ట్లో చక్కగా ముందు చింతపండుని దంచుకోవాలండి. ఎందుకంటే మనం మిక్సీ కాదు రోట్లో వేస్తున్నాం కాబట్టి చింతపండు అనేది దీంట్లో చక్కగా కలిసిపోవాలి కాబట్టి అలాగా దంచుకుని తర్వాత బాగా రుబ్బుకుంటే మంచిగా చింతపండు పచ్చడిలో కలిసిపోతుందండి. Last and final and very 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 healthy and ఈ పచ్చడికి ప్రత్యేకంగా టేస్ట్ ఇచ్చేటువంటి ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లిపాయ అండి. ఈ వెల్లుల్లిపాయను వేసుకుని అలాగా మంచిగా పచ్చడిలో కలిపే వరకు కలుపుకొని తీసేసుకోవాలి. అంతే, మనకెంతో ఇష్టమైన మునగాకు పచ్చడి రెడీ. నాకైతే రోటిలో అన్నం వేడివేడి అన్నం వేసుకుని అట్లా రుబ్బినటువంటి పచ్చడిని అందులో వేసుకుని కలుపుకొని తినడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. Thank you for watching. ఈ హెల్దీ రెసిపీ తప్పకుండా ట్రై చేసి అందరికీ షేర్ చేయండి. Thank you.